నేను ఏకలవ్యుణ్ణి అయితే మా గురుగారు ద్రోణాచార్యులు.
ఇప్పుడు మహాభారతం ఎందుకు రాజా?
ఆరిపోయిన మా జీవితంలో మీరు ఆశాజ్యోతి, మీరు ఇచ్చిన క్రియేటివిటీ ఈ ప్రపంచానికి పంచాలి గురుజీ, పంచాలి.
ఎక్కువ ఎమోషన్ అవ్వకు రాజా, కంట్రోల్ నానా, కంట్రోల్.
ఊరుకోండి గురుజీ, మీకేం తెలీదు. మేడం, మా గురుగారు సూపర్ ఐడియా ఇచ్చారు. ఎవ్వు కేక. ఎట్టంటే అమ్మాయినా పడేయాలనుకోండి, కారతో ధడేలు పగిలికొట్టి, అర్రే పొరపాటున నా వల్ల మీ కారు అద్దం పగిలింది, ఈ నంబర్ కాల్ చేయండి, మీ డబ్బులు మీకు ఇచ్చేస్తానని లెటర్ రాసి కారు మీద తగిలించేయాలి, అంతే. ఎట్టంటే అమ్మాయినా ఫ్లాట్. అవును గురుజీ, మొన్న సెల్లార్లో బెంజ్ కారు వర్కౌట్ అయిందా?
బాగా వర్కౌట్ అయింది రాజా. నువ్వు ఎంటర్ అయ్యావు కదా అక్కడి నుంచి. నానా నాన్న తీసుకెళ్ళి నానా.
కొత్త కాన్సెప్ట్ ఉంటే చెప్పండి గురుజీ. నా నెంబర్ నేను చెప్తా.
అంజలి ప్లీజ్,
ఛీ, సిగ్గులేదు, ఎంత డ్రామా ప్లే చేశా. నిన్ను గుడ్డిగా నమ్మను చూడు, నన్ను నేను అనుకోవాలి.
అంజలి ప్లీజ్, నేను చెప్పేది విను.
ఏం చెప్తావు? నన్ను ఒక ఇడియట్ని చేసి నాతో గేమ్ ఆడావు. అయినా తప్పు నీది కాదు నాదే. నీలాంటి చదువు సంధ్య లేని థర్డ్ గ్రేడ్ లేబర్ గాడితో ఫ్రెండ్షిప్.
ఆ మాటను నన్ను లేబర్ గాడను, డ్రామా గాడను, చీటరను, ఇంకేమైనాను నీ ఇష్టం వచ్చినట్టు తిట్టు, కానీ చదువు లేనాడని మాత్రం నన్ను ప్లీజ్.
ఏ నువ్వేమైనా ఐఏఎస్ఆ?
నువ్వేం చదువుకున్నావు?
ఇంజనీరింగ్ మొన్నే ఫినిష్ అయింది.
ఎంసెట్లో ర్యాంక్ ఎంత? ఎంసెట్లో నీ ర్యాంక్ ఎంత?
ర్యాంక్ ఏం లేదు, డొనేషన్ సీట్.
నీది డొనేషన్. నేను నైన్టీన్ నైన్టీ ఎయిట్లో ఎంసెట్లో స్టేట్ ఫస్ట్ ర్యాంక్.
కొత్త కదా, నేను నమ్మను.
నమ్మవా? నమ్మవా? నమ్మవా?
ఎంసెట్ ఫలితాలు వెల్లడి. ఇంజనీరింగ్ డివిజన్లో బి వెంకటేశన్ టాప్. ఎంసెట్లో బాలరదే పైచేయి. ఇంజనీరింగ్ విభాగంలో B Venkatesan state first. Government college student tops EAMCET engineering division.
First of all మీకు ఎంసెట్లో ఫస్ట్ ర్యాంక్ వచ్చినందుకు congratulations.
Thank you, thank you.
నీ విజయానికి కారణం ఎవరు?
చదివింది రాసింది నేనైనప్పుడు ఆబ్వియస్గా నేనే కదా.
ఎంసెట్ హిస్టరీలోనే ఫస్ట్ టైం మీకు రెండు వందలకు రెండు వందల మార్కులు వచ్చాయి. అసలు మీరు ఇది ఎక్స్పెక్ట్ చేశారా?
అన్నీ కరెక్ట్గా రాసినప్పుడు రావాల్సిందేగా.
మీరు రోజుకి ఎన్ని గంటలు చదివేవారు?
ఎన్ని గంటలు చదివామన్నది కాదు ముఖ్యం, మన బ్రెయిన్లోకి ఎంత ఎక్కిందన్నదే ముఖ్యం. ఎనీవేస్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ అవర్స్ చదివేవాడిని.
భవిష్యత్తులో ఏం కావాలనుకుంటున్నారు?
I'm sorry, ఎప్పటికైనా నీళ్ళతో నడిచే కారును కనుక్కొని నా దేశానికి సేవ చేయాలన్నదే నా ధ్యేయం. యా, ఆ సంవత్సరం ఎంసెట్ ఒక లక్ష అరవై ఐదు వేల మంది రాశారు. దాంట్లో నేనే టాపర్. ఏదో ఆర్థిక పరిస్థితి బాగాలేకపోవడం వల్ల చదువుకోలేదు. చదువు రాక కాదు, సహజంగా ఈ విషయం నేను ఎవరికి చెప్పను. కానీ నువ్వు నన్ను చదువు సందేలేనాడు అన్నావు, దానికి బాధపడ్డాను. అవును, మీలాంటి వాళ్ళు కాస్ట్లీ ఇన్స్టిట్యూట్లో కంప్యూటర్ల ముందు కూర్చొని చాలీ చాలని మార్కులు వచ్చినా ఎదురు ఫీజులు కట్టి పెద్ద ఇంజనీర్లు అయిపోతారు. కానీ మేము ఇలా ఇంజిన్లు రిపేర్ చేసుకుంటూ బతికేస్తాం. ఫస్ట్ టైం నేను చూసినప్పుడు ఏదో ఫీలింగ్, నిన్ను కలవాలని, నీతో మాట్లాడాలని. అందుకే ఆ కారు, ఆ గ్లాసు, ఆ డ్రామా అంతా కేవలం నీతో మాట్లాడడానికి అంజలి, అంతే. ఏదైతేనే తప్పు నాదే. ఆ గ్లాస్ కానీ లక్ష రూపాయలు ఏదో విధంగా తీర్చేస్తాను. మళ్ళీ లైఫ్లో నీకెప్పుడు కనిపించను, క్షమించు. రేయ్, మేడంకి చెప్పు ఎంత కాస్ట్లీ కార్లు మనం అక్కడ రిపేర్ చేయమని. రోడ్ నెంబర్ టెన్కి వెళ్ళమను, అక్కడ బెంజ్ షోరూమ్ ఉంది.
నేను అందుకు రాలేదు.
మరి డబ్బులా? ఒకేసారి లక్ష రూపాయలంటే కష్టం మేడం, వన్ టూ మంత్స్లో సర్దేస్తాను.
నాకు డబ్బులు అక్కర్లేదు.
మరి ఇంకేం కావాలి మేడం?
I'm really sorry, ఏదో తెలియకన్నా. నిన్న నేను అలా మాట్లాడి ఉండాల్సింది కాదు.
పర్లేదండి, మీరు అనేవాళ్ళు మేము పడేవాళ్ళం.
Venkatesham, can we be friends please? ఇది ఇవ్వండి.
Three hundred. ఏదైనా మెసేజ్ రాయమంటారా?
To Venkatesham with love, Anjali.
Hey Anjali,
Hey Rekha, నువ్వేంటి ఇక్కడ?
బావుందే, మా ఏరియాకొచ్చి నన్నే అడుగుతావా? అవును, నువ్వేంటే ఈ ఏరియాలో?
వెంకటేశం అని ఫ్రెండ్, తన్ని కలుద్దామని వచ్చాను.
ఆ వేస్ట్ గాడు నీకెలా ఫ్రెండ్ అయ్యాడే?
లేదు లేదు, అతను చాలా మంచివాడు. నువ్వు ఇంకెవరో అనుకుంటున్నావు.
ఎవడా మెకానిక్ షెడ్ గాడే కదా, వాడు పెద్ద ఎదవే తల్లి.
రేఖ, అతని గురించి నీకు పూర్తిగా తెలీదు. నీ దాకా ఎందుకు? ఇనిషియల్లీ నేను కూడా అతన్ని మిస్అండర్స్టాండ్ చేసుకున్నాను.
అండర్స్టాండ్ చేసుకోవడానికి ఆళ్లే ఉంది.
నీకెలా చెప్పాలో అర్థం కావడం లేదు. అతను ఒక ఎక్స్ట్రాడినరీ పర్సన్, టూ ఇంటెలిజెంట్, ఒక జీనియస్.
నేను నమ్మనే.
నమ్మవా? నమ్మవా? నమ్మవా?
ఇది ఆంధ్రజ్యోతి, హిందూ, ఈనాడు. చదువు.
ఎంసెట్ ఫలితాలు Venkatesham first, government college student topper.
నువ్వు అతని గురించి పూర్తిగా తెలుసుకోకుండా మాట్లాడడం చాలా పెద్ద తప్పు. ఆ సంవత్సరం ఎంసెట్ రాసిన లక్షల మందిలో అతనే ఫస్ట్.
ఒక్క నిమిషం చదువు.
ఎంసెట్ ఫలితాల్లో గందరగోళం, అసలు ర్యాంకర్లు వీళ్ళే. కంప్యూటర్ తప్పిదం వల్ల తారుమారైన ఎంసెట్ ఫలితాలు. ఏంటి ఇది?
అసలేం జరిగిందంటే,
ఇదేంది మనకు బొత్తిగా పరిచయం లేని క్వశ్చన్లా ఉన్నాయి. ఒక సంచిలో రెడ్ బాలు, బ్లూ బాలు, ఆ బాలు, ఈ బాలు ఉన్నాయి. దీంట్లో ఒకసారి తీస్తే రెడ్ బంతి రావడానికి ప్రాబబిలిటీ ఎంత? ఈ ప్రాబబిలిటీ అన్నది మనం ఎక్కడో విన్నట్టుందే. అయినా ఇలా పిచ్చి కాకపోతే సంచుల్లో బంతులు పేకల్లో మొక్కలు తీస్తే ఇంజనీర్లు అయిపోతారా?
Last one hour.
Venkatesham, ఇది మనకు వర్కౌట్ అవుతురా బాయ్. మేడం నేను వెళ్ళాలి.
ఏంటి? అలా కుదరదు.
ఏ
According to the rules last half an అవర్లోనే బయటికి పంపిస్తాం.
ఏంటండి ఇది? ఇదే ఎగ్జామ్ హాల్ అనుకుంటున్నారా లేకపోతే జైలు అనుకుంటున్నారా?
నువ్విలా గోల చేసావనుకో, బయటున్న పోలీసులు లోపలికొస్తారు, నిన్ను తీసుకువెళ్తారు, తర్వాత జైల్లోనే వేస్తారు.
ఓ వద్దండి, వాళ్ళు లోపలికి రావడం ఎందుకండి? ట్వంటీ మినిట్సే కదా, నేనే వెయిట్ చేస్తాను.
ఆ సంవత్సరమే for the first time O M R షీట్ని introduce చేశారు. మామూలుగా అయితే ఏబిసిడి ఆప్షన్స్లో దేన్నో ఒకదాన్ని డార్క్ చేయాలి.
ట్వంటీ మినిట్స్ టైం పాస్ చేయాలి. మనుషుల్లో బంతులు. ఓకే, ఏదో ఒకటి చేద్దాం.
కానీ వీడికి బోర్ కొట్టి ఏం చేయాలో అర్థం కాక అన్ని సర్కిల్స్ డార్క్ చేశాడు. అప్పుడున్న సాఫ్ట్వేర్ కరెక్ట్ సర్కిల్ డార్క్ చేసుందా అని మాత్రమే చూసేది, మిగిలిన మూడింటిని ఇగ్నోర్ చేసేది. నాలుగు ఆప్షన్స్లో ఏదో ఒకటి కరెక్ట్ ఆన్సర్ ఖచ్చితంగా ఉండడం, వీడు నాలుగు సర్కిల్స్ డార్క్ చేయడం వల్ల సాఫ్ట్వేర్ పప్పులో కాలేసి వీడికి రెండు వందలకి రెండు వందల మార్కులు వేసేసింది. సో అలా వాడికి స్టేట్ ఫస్ట్ ర్యాంక్ వచ్చిందని అన్ని పేపర్స్లో న్యూస్ వేశారు. కానీ ఇంటర్మీడియట్లో ఒక్క సబ్జెక్ట్లో కూడా పాస్ కాని వాడు స్టేట్ ఫస్ట్ ఏంటా అని డౌట్ వచ్చి క్రాస్ వెరిఫై చేస్తే అసలు మ్యాటర్ బయటపడింది. నెక్స్ట్ డే ఆల్ న్యూస్ పేపర్స్లో సవరణ వేశారు.
ఎవడరా
వీడు ఇక్కడే
నా అక్క మొహం వీడును.
ఏరా, నువ్వు ఫస్ట్ కాదంటగా?
రోజుకు పదహారు గంటలు చదవనన్నావు కదా.
నీ విజయానికి నువ్వే కారణం అన్నా. న్యూటన్ కూడా అంత కటింగ్ ఇవ్వలేదురా.
నీళ్లతో నడిచే బండిని కనబెడతా అన్నావు, గాలినా కొడక.
అంటే అతను టాపర్ కదా?
అయ్యో రామా, ఆ ఇయర్ ఎగ్జామ్ రాసిన వాళ్ళందరిలో వాడే లాస్ట్. నెగటివ్ మార్కింగ్ తో చూస్తే వాడి స్కోర్ మైనస్ ఫోర్ హండ్రెడే. ఎంసెట్ హిస్టరీలోనే ఇంత నీచమైన మార్క్స్ ఎవ్వరికి రాలేదు.
ఏయ్, షెడ్ అంతా నీట్గా పెట్టండి రా, తల తల తల్లాడిపోవాలా. ఏయ్, టైర్లు ఏంటి అక్కడ పడేసావు? అక్కడ ఆయిల్ ఏంట్రా? అరే నా షెడ్ అంటే ఏమనుకుంటున్నారా? నాలాగా నీట్గా ఉండాలరా. అంజలి, అంజలి, ఎప్పటి నుంచో చెప్పాలనుకున్న విషయం ఇదే, కానీ ఎలా చెప్పాలో అర్థం కాలేదు.
అసలు నువ్వు మనిషివేనా? ఎన్నిసార్లు అబద్ధాలు ఆడతావు?
అంజలి ప్లీజ్, దయచేసి అర్థం చేసుకో.
మాట్లాడుకు.
అంజలి అంజలి.
మాట్లాడుకు.